హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మంచి మంచి చిట్కాలండి, మనకు ప్రతిరోజు అవసరమయ్యే చిట్కాలండి, చాలా మంచి చిట్కాలు. మీరు కూడా ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము నైట్ చపాతీలు కాల్చుకుంటుంటాం కదా, అంటే మనం పిల్లల కోసం అని తొందరగా చపాతీలు చేస్తాం, మనం తినేసరికి లేట్ అవుతుంది. ఇలా హాట్ బాక్స్లో పెట్టినా కూడా ఆవిరంతా పట్టేస్తుంది. అలా కాకుండా ఫ్రెష్గా ఇప్పుడు చేసిన దాని మాదిరి ఉండాలి, ఒక నాలుగైదు గంటలైనా కూడా ఇలానే ఉండాలి అంటే మనం ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాంట్లో ఇలా చపాతీలు అంటే ఒకటైనా రెండైనా మూడైనా సరే అలా పెట్టేసుకొని చుట్టేసుకొని ఇలా హాట్ బాక్స్లో పెట్టుకున్నామంటే మనము ఎంత నాలుగైదు గంటలు లేటుగా తిన్నా కూడా ఇప్పుడు చేసిన వాటిలాగే మెత్తగా స్మూత్గా ఆవిరి అనేది పట్టుకోకుండా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే చాలా యూజ్ అవుతుంది మీకు. మీరు ఎన్ని గంటల తర్వాత తిన్నా కూడా ఇప్పుడు చేసిన వాటిలాగే ఉంటాయి ఫ్రెష్గా. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. ఈ టిప్ ఏంటంటే, మనము పాలు ఫ్రెష్గా తోడు పెట్టుకోవాలి. మనకు ఫ్రెష్గా పెరుగు కావాలి అంటే మనం ఎక్కడికైనా ఊరికి వెళ్ళేసి వచ్చినప్పుడు అందు పెరుగు ఉన్నది కదండి, ప్యాకెట్ పెరుగు తినడానికి చాలామంది ఇష్టపడరు. అలాంటప్పుడు గోరువెచ్చని పాలల్లో ఇలా కొంచెం తోడు వేసేసి పెరుగును వేసేసిన తర్వాత ఇలా తొడిమె ఉంటుంది కదండి ఎండుమిర్చి, ఆ ఎండుమిర్చిని పాలల్లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్ తీసుకొని ఈ బాక్స్కు కింద కూడా ఒక ప్లేట్ పెట్టేసేయాలండి. అంటే పెరుగు తోడు వేసిన బాక్స్ కింద మూత పెట్టేసి పైన కూడా మూత పెట్టేసినాం కదా, ఇలా పైన కింద మూత పెట్టడం వల్ల పెరుగు అనేది ఒక టూ త్రీ అవర్స్లో గడ్డ పెరుగు మాదిరి తయారవుతుందండి. చూడండి, నేనైతే పది గంటలకు తోడు వేసేసిన, ఒంటి గంటకు తీసినాను చూడండి. ఇలా చూడండి ఎంత ఫ్రెష్గా పెరుగు చూస్తేనే తినాలనిపించేటట్టుగా గడ్డ మాదిరి పెరుగు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుందండి. ప్యాకెట్ పెరుగు తినని ఇష్టపడని వాళ్ళకు ఇదైతే చాలా మంచి టిప్ అండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్ అండి. మనము రాత్రి పడుకునేటప్పుడు ఎక్కువగా తలకు ఆయిల్ పెట్టుకొని పడుకుంటుంటాం కదా, పిల్లలకు కానీ మనం కానీ. అలాంటప్పుడు పిల్లో కవర్స్ కంటేసి పిల్లోస్ కవర్స్ ఎక్కువగా ఉతకాల్సింది వస్తుంది. అలా ఉతకడం వల్ల పిల్లో కవర్స్ కలర్ పోతుంటాయి, చినిగిపోతుంటాయి. తర్వాత బెడ్షీట్ ఏమో కొత్తగా ఉంటుంది, కవర్స్ అయితే మళ్ళీ మనకు అలాంటివి దొరకవు కదా. అలా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, మనము తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఇలా ఒకటి నైటీ కానీ లేదంటే వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా అది కానీ, లేదంటే టవళ్ళు పాతవి ఉంటాయి కదా అలాంటి టవళ్ళు కానీ ఈ పిల్లో కవర్స్ పైన వేసేసుకోవాలండి. వేసేసుకొని మనం ఇలా వేసేసుకొని ఇలా పిల్లో కవర్స్ కిందకి ఇలా దొబ్బేసుకోవాలండి దొబ్బేసుకోవాలి. ఇలా దొబ్బేసుకున్నామంటే మనము రాత్రి పడుకున్నప్పుడు తలకు ఎప్పుడైనా సరే డే టైం కానీ నైట్ టైం కానీ తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఇలా వేసుకోవడం వల్ల మన మన ఆయిల్ అనేది పిల్లో కవర్స్కి అంటకుండా ఉంటుంది. మనం ఎక్కువగా వాష్ చేయాల్సిన అవసరం లేదు. బెడ్షీటు పిల్లో కవర్స్ సేమ్ ఒకేలాగా ఉంటాయి. ఇలా మార్నింగ్ లేచిన లేచిన తర్వాత ఇలా తీసేసుకున్నామంటే చూడండి, మనకు పిల్లో కవర్స్ అనేటివి వేస్ట్ కాకుండా పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుందండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు ఏ టిప్ నచ్చిందో. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్. ఈ టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా ఒక త్రీ ఫోర్ డేస్కు లోపల ఇత్తనాలు అనేది నల్లగా అయిపోతుంటాయి, లేదంటే తొందరగా పాడైపోతుంటాయి. అలా పాడు కాకుండా ఫ్రెష్గా ఉండాలంటే మనము ఒక బాక్స్ తీసుకొని దాంట్లో టిష్యూ పేపర్ వేసుకోవాలండి. చాలామందికి ఈ టిప్ అయితే తెలిసే ఉంటుంది, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకోసం అనేసి చెప్తున్నాను. ఇలా టిష్యూ పేపర్ వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చిని తొడిమెలు తీసుకోవాలండి. మనం ఇలానే పెట్టే కంటే ఇలానే పెడితే తొందరగా పాడవుతాయి. అలా కాకుండా ఇలా తొడిమెలు తీసేసుకొని చూడండి, ఇలా అన్ని పచ్చిమిర్చి అన్ని తొడిమెలు తీసుకొని మనం ఈ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనం ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అప్పుడు వరకు తీసినా కూడా అలానే ఫ్రెష్గా ఉంటాయి. మనము ఒక్కోసారి పచ్చిమిర్చి ధరలు ఎక్కువగా ఉంటుంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఎప్పుడు తీసినా బాక్స్ ఓపెన్ చేసినా ఇప్పుడు కొన్న తెచ్చుకున్న వాటిలాగే ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో అనేది. మీకు ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీరు చాలామంది లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి వెళ్తుందండి. ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చూసినారు కదండి, చాలా బాగుంది కదా ఈ టిప్ అయితే. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. ఈ టిప్ ఏంటంటే మనము జొన్న రొట్టె చేసుకోవాలి. మనము జొన్న రొట్టె చేసుకోవాలంటే పిండి పట్టించేసి, అంటే పిండి మిషన్లో పట్టించేసి ఒక ట్వంటీ డేస్ అలా అవుతుంది. అలాంటప్పుడు పిండి రొట్టె చేస్తే విరిగిపోతుందండి. అలా విరగకుండా ఉండాలంటే మనము ముందుగా నీళ్ళని కాంచుకోవాలి. మామూలుగా కాంచుకున్న తర్వాత ఏం చేయాలంటే దాంట్లో మీకు ఇష్టమైతే ఉప్పు వేసుకోవచ్చు అండి. కొంతమంది జొన్న రొట్టెలు ఉప్పు వేసుకోరు, వేసుకుంటారు కొంతమంది. నేనైతే ఉప్పు వేస్తాను. వేసి వేసుకున్న తర్వాత దీంట్లో పిండి మనకు ఎన్ని జొన్న రొట్టెలు కావాలన్నా అంత పిండి వేసేసుకోవాలి. వేసేసుకొని స్పూన్తో కలుపుకోవాలండి. చేయి పెట్టకూడదు, ఎందుకంటే వేడిగా ఉన్నాయి కదా వాటరు, అందుకోసం అనేసి ఇలా స్పూన్తో కలుపుకోవాలి. స్పూన్తో కలిపేసుకొని నీళ్ళు ఇంకా తక్కువైతే మనం ఇప్పుడు తీసి పెట్టుకున్నాం కదా పక్కన జొన్న రొట్టె పైన వేయడానికని తీసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు వేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసి అలానే పెట్టేసి తర్వాత మనం జొన్న రొట్టె చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే రొట్టె అనేది విరగదండి, అస్సలు విరగదు. మనం ఇప్పుడు ఫ్రెష్గా పట్టించుకొచ్చుకున్న పిండి మాదిరే అసలు చీలకుండా చాలా బాగా వస్తుందండి, పొంగుతూ వస్తుంది. ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుందండి. ఎవరైనా కొత్తగా వంటలు చేసే వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది. పిండి పడేయకుండా ఇలా వేడి నీళ్ళతోటి ఇలా జొన్న రొట్టెలు కాల్చుకోండి, చాలా బాగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Hasini Rachapudi. Bye.
Audio Jungle.